ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ modi పొలిటికల్ షార్ప్నెస్, అతని ప్రత్యర్థుల లూజ్ టాక్ మనకు నిరంతరం కనబడుతుంటుంది. టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్లో కూడా మణిశంకర్ అయ్యర్ స్టేట్మెంట్ ఇస్తే దాన్ని modi పవర్ఫుల్గా వాడుకున్నాడు. ఇటీవల congress ఓవర్సీస్ విభాగం నాయక నాయకత్వం వహించే శామ్ పిట్రోడా ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ గురించి ఓ మాట మాట్లాడితే దాన్ని congress మేనిఫెస్టోకి లింక్ చేసి bjp మత డివిజన్ రిలీజియన్ బేస్డ్ పాలిటిక్స్కి లింక్ చేసి modi దాన్ని పెద్ద ఆయుధంగా మార్చుకున్నాడు. అందువల్ల ప్రతిపక్షాలు ఏదో ఒకటి మాట్లాడితే దాన్ని వక్రీకరించైనా తనకు ఆయుధంగా మాట్లాడుకోగలిగే సామర్థ్యం modi కి ఉంది. అలాంటిదిగా నేరుగా ఆయుధం ఇస్తే ఊరుకుంటాడా? ఇప్పుడు తాజాగా ముస్లిం రిజర్వేషన్ల పైన bjp ఒక పెద్ద నరేటివ్ నడుపుతోంది. congress ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లను తగ్గించి ముస్లింలకు రిజర్వేషన్లు ఇస్తుంది అని. అందువల్ల హిందూ ఓట్ను పోలరైజ్ చేసుకోవడానికి ఈ ఆయుధం వాడుతున్నాడు. వాస్తవానికి congress మేనిఫెస్టోలో ఎక్కడా అది లేదు. రియాలిటీలో congress మేనిఫెస్టో చెప్పింది ఏంటంటే రిజర్వేషన్ పరిమితిని యాభై శాతాన్ని మించి ఉండాలి, రిజర్వేషన్కి యాభై శాతం పరిమితి ఉండకూడదు, మేము అధికారంలోకి వస్తే ఆ పరిమితి ఎత్తివేస్తాం అంటూ congress ప్రామిస్ చేసింది. ఆ విషయం modi ఆన్సర్ చేయడం లేదు. మరోవైపు ఏమో అసలు రిజర్వేషన్లనే modi ఎత్తివేస్తాను congress క్యాంపెయిన్ చేస్తుంది. దీనికి బదులుగా modi ఒక పెద్ద ప్రచారం మొదలుపెట్టాడు. modi అందుకున్నాడు, bjp నేతలంతా అందుకున్నారు, ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లను తగ్గించి ముస్లింలకు ఇస్తారని. సో congress పార్టీ వాస్తవంగా ఎక్స్ప్లెయిన్ చేయాలి, మేము ముస్లిం రిజర్వేషన్లకు కాదు, మతం ప్రాతిపదిక రిజర్వేషన్లకు కాదు, హిందూ అయినా ముస్లిం అయినా వెనుకబాటుతనం ఆధారంగా రిజర్వేషన్లను కౌంటర్ చేయలేకపోతుంది. ఈలోగా లాలూ ప్రసాద్ యాదవ్ స్టేట్మెంట్ కూడా modi కి ఆయుధమైంది. Lalu Yadav కూడా ముస్లిం రిజర్వేషన్లు ఉంటాయి అనుకూలంగా మాట్లాడాడు. తర్వాత ఇప్పుడు క్లారిఫికేషన్ ఇచ్చాడు, ముస్లింలకైనా సోషల్ బేస్ మీద ఆధారంగా రిజర్వేషన్లు అడుగుతున్నాం కానీ రిలీజన్ బేస్ కాదు అని ఇప్పుడు Lalu Yadav స్టేట్మెంట్ ఇచ్చాడు. అందువల్ల ముస్లింలకు సోషల్ బేస్ మీద రిజర్వేషన్ ఇస్తే అది ముస్లిం రిజర్వేషన్ ఎందుకు అవుతుంది? ఇప్పుడు ఇప్పుడు ఓబీసీ రిజర్వేషన్ దాన్ని హిందూ రిజర్వేషన్ అనడం లేదు కదా, ముస్లిం రిజర్వేషన్ అని అనడం ఎందుకు అనేది క్వశ్చన్. ఎందుకంటున్నారంటే ముస్లిం ఓటర్లను అట్రాక్ట్ చేస్తానికి అంటున్నారు. వీళ్ళకి అర్థం కాని అంశం ఏంటంటే మైనారిటీ ఓటర్లను అట్రాక్ట్ చేస్తానికి BJP ప్రత్యర్థులు ఆయుధాలు వాడితే మెజారిటీ ఓటర్లను BJP ఆకర్షించదా? ఇది చాలా సింపుల్ లెక్క కదా. సో ఇది క్వశ్చన్ ఆఫ్ నెంబర్స్. ఇప్పటిదాకా సోకాల్ సెక్యులర్ పార్టీ దేశంలో ముస్లిం ఓట్ బ్యాంక్ రాజకీయాలు నడుపుతూ వచ్చాయి, ముస్లిం సంతుష్టీకరణ రాజకీయాలు, ముస్లిం అపీజ్మెంట్ పాలిటిక్స్ నడుపుతూ వచ్చాయి, ఇప్పటిదాకా నడిచింది. కానీ rise of B J P, rise of Modi యుగంలో ఇది సాధ్యం కాదు. ఈ మారిన రాజకీయ పరిస్థితులు గుర్తించలేకపోతున్నారు. వీళ్ళు ఓటర్ ఎక్కడో ముస్లింల సమావేశం పెట్టి అంటున్నారు, కానీ social media, digital media, television media కాలంలో నువ్వు ఎక్కడ మాట్లాడావన్న దాంతో సంబంధం లేదు, ఎవరి దగ్గర మాట్లాడావన్న దాంతో సంబంధం లేదు, అది దేశవ్యాప్త నేషనల్ ఆడియన్స్కి వెళ్ళిపోతుంది. అందువల్ల Lalu Yadav ముస్లిం రిజర్వేషన్ గురించి మాట్లాడితే అది మోడీకి ఆయుధమైంది. ఇంకా చూడు మేము చెప్తున్న నిజమే కదా, ఇప్పుడు మే ఎస్సీ ఎస్టీ బీసీ తగ్గించి ముస్లింలకు ఇస్తారని నేనంటే తప్పన్నాడు, ఇప్పుడు Lalu Yadav అంటున్నాడు కదా అంటూ modi అటాక్స్ మొదలుపెట్టాడు. దానికి లాలు క్లారిఫికేషన్ ఇస్తూ మేము మతం ప్రాజెక్ట్ మీద అడగడం లేదు, సామాజిక వెనుకబాటుతనం ప్రాజెక్ట్ మీద అడుగుతున్నా అంటాడు. మరి అలాంటప్పుడు దాన్ని ముస్లిం రిజర్వేషన్ అనకూడదు కదా. ఇప్పుడు హిందూ రిజర్వేషన్ అని అంటున్నారా ఓబీసీలకు ఇచ్చే రిజర్వేషన్లను? సో అది ముస్లిం అయినా హిందూ అయినా బేసికల్లీ ఓబీసీ రిజర్వేషన్స్. మతం ప్రాతిపదిక రిజర్వేషన్లో భారత రాజ్యాంగం అంగీకరించదు. Lalu Yadav ఎక్కడికి చేస్తాడు? కానీ ఆర్టికులేషన్లో ప్రాపర్ న్యూయాన్సెస్ లేకపోతే, అంటే నీ భావ వ్యక్తీకరణలో ఆ షార్ప్నెస్ లేకపోతే ప్రత్యర్థులకు ఆయుధాలు ఇస్తారు. అక్కడ మళ్ళీ ప్రత్యర్థి మామూలు ప్రత్యర్థి కాదు, ఛాన్స్ దొరికితే ఉతికి ఆరేయగలిగే సామర్థ్యం ఉన్న modi, అందుకే modi పట్టుకున్నాడు. ఇక సల్మాన్ ఖుర్షీద్ దగ్గర ముందు నీస్ ఆమె ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఆమె స్టేట్మెంట్ ఏంటంటే ముస్లింల మీటింగ్కు వెళ్ళి మీరు ఓటు జిహాద్ అంటే, జిహాద్ అంటే వాస్తవంగా పవిత్ర యుద్ధం అని అర్థం, కానీ ఆ అర్థము టెర్రరిజం యుగంలో మారిపోయింది. జిహాద్ అంటే పవిత్ర యుద్ధం కాదు, భారతదేశం పైన యుద్ధంగా మనం భావిస్తున్నాం. ఈ ఆర్టికులేషన్ నియాన్స్ లేకుండా ముస్లింలకు భాషలో Vote jihad అంటే ఓటుతో మీరు bjp పై పవిత్ర యుద్ధం జరపాలి అంటూ ఆమె పిలిపించారు. ఇంకేమైనా ఉందా? సల్మాన్ ఖుర్షీద్ దగ్గర బంధువు, congress నాయకుని దగ్గర బంధువు ఈ మాట అంటే ఇక మామూలుగా ఉంటుంది. వాస్తవంగా సమాజ్వాదీ పార్టీ అభ్యర్థికి మద్దతుగా ప్రచారం చేస్తూ ఈ మాట అన్నారు. దాంతో ఇప్పుడు modi మళ్ళీ అందుకున్నాడు, మీకు ఓటు జిహాద్ కావాలా రామరాజ్యం కావాలా తేల్చుకోండి అంటూ ముస్లింలను అట్రాక్ట్ చేసడానికి భాష వాడితే హిందువులను అట్రాక్ట్ చేస్తానికి modi వాడకుంటుంటాడా? మోడీకి పవర్ఫుల్ వెపన్ ఇచ్చారు. ఇప్పుడు చూడండి, ఇవాళ నుంచి ఇక రోజు ఊరూరు తిరిగి ఈ లవ్ జిహాద్ లాగా Vote jihad, నేనన్నది కాదు, ఇంకో congress నాయకుడు సల్మాన్ ఖుర్షీద్ దగ్గర బంధువే అన్నారు అని చెప్పి modi చెప్పడా? ఇలా ఆయుధాలు ఇచ్చుకుంటూ జిహాద్ అన్న పదానికి లిటరరీ మీనింగ్ ఏదైనా ఉండనివ్వండి, పొలిటికల్ మీనింగ్ ఏముంది? భారత ప్రజలు ఏమని భావిస్తున్నారు జిహాద్ పట్ల? అది భారతదేశ వ్యతిరేక మీనింగ్ వస్తున్నప్పుడు దాన్ని ఎలా వాడతావు? ఇప్పుడు bjp పైన Vote jihad చేయమని అడుగుతున్నారు ప్రత్యర్థులు, దీనికి మీరు సహకరించాలి అంటూ ప్రతి ప్రతిపక్షాలు మొత్తం యాంటీ హిందూ అనే వాదన bjp మొదలుపెట్టింది. ఇప్పుడు తాజాగా bjp నాయకులు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే ఇండియా కూడా అధికారంలోకి వస్తే రామమందిర తీర్పును కూడా తిరగదోడతారు. ఇది ఎవరు అనలేదు కానీ అంటున్నారు. దానికి ఉదాహరణగా రాజీవ్ గాంధీ షాబాను కేసు షాబాను కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు దాని దాన్ని పనిచేయకుండా ఉండేందుకు చట్టం తెచ్చాడు. అంటే ముస్లిం మహిళలకు కూడా మెయింటెనెన్స్ ఉంటుందని సుప్రీంకోర్టు తీర్పు చెప్తే ముస్లిం ఫండమెంటలిస్ట్ లాబీకి తల వంచి రాజీవ్ గాంధీ హయాంలో ఈ తీర్పు చట్టం తెచ్చారు. దాన్ని ఉదాహరిస్తూ congress అధికారంలోకి వస్తే రామమందిరం పైన సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును కూడా తిరగదొడతారా అని మొదలయ్యారు. ఇప్పటికే భయపడి congress సెక్యులర్ పదం వాడటానికి కూడా భయపడుతుంది. నేను మొత్తం మేనిఫెస్టో చూడలేదు కానీ ఒక మిత్రుడు చెప్తున్నాడు మేనిఫెస్టోలో ఎక్కడ సెక్యులర్ అన్న పదం వాడలేదు అని. సో అందువల్ల ఇలా మోడీకి ఆయుధాలు ఇచ్చుకుంటూ పోతే, మోడీకి మీరు పవర్ఫుల్ వెపన్స్ ఇస్తే ఇప్పటికి ఆ ఉన్న కాస్తంత అవకాశాలు అపోజిషన్ రివైవ్ అవుతుంది, modi వేవ్ లేదు అన్న సమయంలో ఈ రకంగా నోరు జారి ఆయుధాలు ఇచ్చుకుంటూ పోండి, ఏం జరుగుతుందో చూడండి.